ఇవన్నీ నా చిట్టమ్మ saree function కోసం తీసుకున్న నగలు అనమాట. రోల్ గోల్డే, గోల్డ్ అయితే కాదు. షాపులన్నీ తిరిగి తిరిగి తీసుకొచ్చిన నగలు అనమాట. మా గజ్వెల్ మొత్తంలో heavy jewellery అంటే ఇది. దాదాపు ఒక 7 నుంచి 10 వరకు షాప్స్ అయితే తిరిగి తిరిగి ఇవి తీసుకొచ్చిన అనమాట. మొత్తానికి చిట్టమ్మ సాటిస్ఫై అయ్యింది. 2 days తిరిగి ఈ హారం తీసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ వెళ్ళిన షాపులు తిరిగేసిన, ఎన్ని షాప్స్ ఉన్నాయో మా దగ్గర jewellery షాపులు అన్నీ తిరిగేసిన. తిరిగి తిరిగి అక్కడనే ఫొటోస్ తీసుకొని వచ్చిన అనమాట. మళ్ళీ మా చిట్టి చూపించిన, అరే చిట్టి ఇందులో అంటే ఈ పెద్దగా వెడల్పు తీసుకురమ్మన్నది అనమాట. ఇప్పుడు సినిమాలల్లో అక్కడిక్కడ సీరియల్స్లలో చూసి ఇలాంటి సెట్ కావాలని అడిగింది అనమాట. దాటి కోసం మా గజ్వేల్లో ఉన్న షాపులన్నీ తిరిగినా ఎక్కడ దొరకలేదు. ఒకే ఒక్క షాప్లో ఇది దొరికిందనమాట. ఇది కూడా నచ్చుతుందో లేదో అని ఫస్ట్ నేను వేసుకొని ఫొటోస్ తీసుకొని ఇంటికి వచ్చి చూపించిన అనమాట. ఒక 2 టైప్స్ తీసుకొని వచ్చిన. ఇక అది నచ్చిందా బిడ్డ అంటే ఒకటి ఇది నచ్చిందనమాట. సరే తీసుకో మమ్మీ అన్నది. మళ్ళీ పోయి మళ్ళీ తీసుకొని వచ్చినమాట. 2 days తిరిగిన షాప్కి. ఇది వచ్చేసి 2200 పడింది, పెద్ద లాంగ్ చైన్ అయితే. ఇది చిన్నది నెక్కు, ఇది 700 అనమాట. ఇది కొంచెం కలర్ చేంజ్ ఉంది, ఇది 700 పడింది. ఇది లాంగ్ అయితే కొంచెం గోల్డ్ కలర్లో ఉంది, మంచిగా గోల్డ్ అన్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ. ఇక వీటికి కమ్మలు కూడా వచ్చినాయి అన్నమాట. ఇది కమ్మలు, ఇది నెక్ సెట్ అనమాట. ఈ విధంగా సెట్ చేద్దామని ఇలా తీసుకున్నా. ఇక ఇది వడ్డాలం చిన్నది, మరీ హెవీగా ఇంత డిజైన్ ఉన్నాయి కూడా ఉన్నాయి, కాకపోతే ఇవి హెవీగా ఉన్నాయి కాబట్టి ఇది హెవీగా అవుతుంది. అందుకే చిన్నగా ఉన్నదే కొంచెం లాకెట్ టైప్ ఉన్నది తీసుకున్నా. ప్లెయిన్ కూడా ఉన్నాయి కానీ ఇక ఇది కొంచెం అన్న ఉండాలని ఈ మాత్రం తీసుకున్నా. ఇట్లా హాఫ్ డిజైన్ వచ్చి ఉన్నది హెవీగా, అది కొంచెం ఓవర్ లుక్ వచ్చేస్తుందని తీసుకోలేదు. ఇక ఇది మాత్రం ఇట్లా ఈ విధంగా సెట్ చేసిన, ఫంక్షన్కి ఈ విధంగా వేద్దామని అనుకుంటున్నా. మా చిట్టి అమ్మాయి సన్నటి అమ్మాయి, మరి ఇది నగంత అయిపోతుందో వెడల్పు, ఆమంత వెడల్పు ఉంటట్టున్నది ఇది, చూడాలి ఇక. ఇది ఆమె కోసం ఒక సింపుల్గా నేను పెట్టుకుందామని తీసుకున్న వడ్డాలం చిన్నది. ఇది ఒకటి, ఇదన్న పెట్టుకుంటాను నేను వడ్డాలం, ఇదన్న పెట్టుకుందామని అనుకుంటున్నా. ఇక అయితే మార్చాలి. ఇప్పుడు ఒక లంగా ఓని 2 శారీస్ కడుతున్నాం కాబట్టి వాటికి మార్చడానికైతే ఇంకా ఒక 2 ఇంట్లో ఉండే అనమాట. కొత్తది ఇది కూడా లక్ష్మీహారం, అది కూడా బాగుంది. ఇక ఇవైతే కొన్ని ఓల్డ్ అనమాట. ఇది చిన్న నెక్ సెట్ అనమాట. చిన్నది ఏమంటారు, తామర పువ్వుల డిజైన్ బాగుంది, చాలా సూపర్గా ఉందన్నమాట. సింపుల్గా గోల్డ్ దానిలాగా అనిపిస్తుంది అనమాట. ఇది కలర్ కూడా ఆ విధంగానే ఉంటుంది, చాలా బాగుంది. ఇది కొంచెం ముందు తీసుకున్న, ఫంక్షన్ కంటే ముందు తీసుకున్న, అమెజాన్లో ఆర్డర్ పెట్టిన, 800 900. ఇంకా ఇది చిన్న లక్ష్మీహారం సెట్ అనమాట. ఇది కూడా గోల్డ్ కలర్లో బాగుంది, చాలా బాగుంది.
Gold colour. ఇది ఒక శారీకి 2, ఇప్పుడు 3 డ్రెస్సెస్ వేస్తున్నా కాబట్టి మొత్తం ఒకే సెట్ వేస్తే బాగుండదని ఇది నెక్కి ఇలా వేసి ఒక శారీ పైకి ఈ విధంగా సెట్ చేద్దామని అనుకుంటున్నా. ఇట్లా ఇది ఒక సెట్, వీటి ఒక సెట్ అనమాట. ఇక ఇవైతే కొంచెం నేను కూడా కొంచెం రెడీ కావాలి కదా, అందుకోసం. ఇది మా చిట్టమ్మ సారీ ఫంక్షన్కు నేను చేసిన shopping అనమాట. ఇది నెక్ సెట్, ఇది లాంగ్ చైన్. నాకైతే సూపర్గా నచ్చిందండి, బాగుంది. హెవీ పార్టీ వేర్కి చాలా సూపర్గా ఉంటుంది, మంచిగా ఉంది ఇదైతే. మొత్తం మీద నా చిట్టమ్మ సెలెక్షన్ సూపర్. దీనికోసం 2 days షాప్లో పంట అయితే తింపింది నాకు. హెవీ కావాలి హెవీ కావాలని తిప్పేసింది. మొత్తం మీద చాలా హెవీగా, ఎప్పుడు పెద్దగా అయినా కూడా అప్పుడప్పుడు లంగా ఓని శారీస్ కట్టుకున్నప్పుడు ఆమె వేసుకోవడానికి సెట్ అవుతుంది. అప్పుడప్పుడు చూస్తాను నేను కూడా వేసుకుంటే ఎట్లుంటుందో, నేను కూడా వేసుకొని రెడీ అవుతా. కమ్మలు మాత్రం మంచిగా హెవీగా ఎలాంటి డ్రెస్సెస్ పైనకైనా శారీస్ పైనకైనా ఈ డిజైన్ మంచిగా సెట్ అవుతుంది. ఎందుకంటే బూటా కాదు కాబట్టి ఫ్యాన్సీ హ్యాంగింగ్ టైప్ ఉన్నాయి, మంచిగా సెట్ అవుతాయి. ఇట్లా బాగుంది కదా. ఇక పాపడ బిళ్ళ, చిన్ని పాపడ బిళ్ళ అనమాట. నా చిట్టి తల్లి కోసం తీసుకున్న 150 రూపీస్ అనమాట. బాగుంది కదా. ఆ jewellery కి ఇది సెట్ అయ్యేటట్టు తీసుకున్నా, మంచిగా ఉంది కదా. ఇక ఇవి చిట్టమ్మ మెయిన్ ఫంక్షన్ రోజు గాజులు అనమాట. బ్లూ కలర్ రెడ్ బార్డర్ కదా, ఇది ఈ సెట్ అనమాట. ఇదేమో లంగా ఓనికి సెట్. ఇంకోటి ప్యారెట్ గ్రీను రెడ్ కలర్ గాజులు ఉన్నాయి, అవి ఎక్కడ పెట్టినా ఏమో దొరకట్లేదు, వెతకాలిగా. ఇవేమో నాకు శారీ అనమాట, ఆరెంజ్ శారీ పర్పుల్ కలర్ బార్డర్కి. ఇవేమో గోల్డ్ కలర్ ఇందులో కలిపేసుకుంటాను. ఇవి అనమాట బ్యాంగిల్స్ తీసుకున్నాయి. ఇక చిట్టమ్మకైతే ఇవి సెంటర్ మిడిల్లో కలపడానికి తీసుకున్న సెట్ బాక్స్ ఇది 300 రూపీస్. ఇవి మామూలుగా 100 రూపీస్ డజన్ ఈ గాజులు అయితే ఇవి. ఇక ఈ సెట్ ఇందులో కలిపి ఇద్దామని అనుకుంటున్నాను అనమాట. ఈ నగలు ఈ బ్యాంగిల్స్ ఫంక్షన్ రోజుకి సెట్ చేశాను.